అసెంబ్లీ మీడియా పాయింట్ నుండి ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, మరో ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజ్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా కాంగ్రెస్ అధికారంలోకి రాగానే కులగణన సర్వే ద్వారా బడుగు బలహీన వర్గాలకు మేమెంతో మాకంతా అన్న విధంగా నిన్న తెలంగాణ శాసనసభ కులగణన తీర్మానాన్ని చేసిందని, మేం మాటిచ్చాం, ఆ మాట ప్రకారం నిర్ణయం తీసుకున్నామని అన్నారు. కులగణనని ఏకగ్రీవంగా ఆమోదం తెలిపినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మేము ఎవరికీ వ్యతిరేకం కాదు, అన్ని పార్టీల అభిప్రాయాలు తీసుకున్నామని చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఒక్కొక్కటి చేస్తామని అన్నారు. త్వరలో కుల వృత్తులకు ఆధునికమైన సాంకేతిక అంశాలను జోడించి ఉపాధిని పెంపొందించేలా కృషి చేస్తామని చెప్పారు.
డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ను లేదా మేనిఫెస్టో కావచ్చు, వాటన్నింటికి సంబంధించి బలహీన వర్గాలకు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వెళ్తాం. ఎంబీసీలకు సంబంధించి గతంలో గత ప్రభుత్వం వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చి వెయ్యి రూపాయలు కూడా ఖర్చు చేయనటువంటి పరిస్థితుల నుంచి బయటికి తెచ్చి ఎంబీసీ యొక్క అభివృద్ధిని, సమగ్ర అభివృద్ధికి సంబంధించి ప్రణాళిక చేయడంతో పాటుగా మిగతా ప్రధానమైన కుల వృత్తులు చేసుకునేటువంటి కులాలకు సంబంధించి కావచ్చు, ఉదాహరణకు మున్నూరు కాపులకు సంబంధించినటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేయడం కావచ్చు, ముదిరాజులకు సంబంధించి కావచ్చు, యాదవులకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా మరి ఇతరత్ర ముఖ్యమైన పద్మశాలీలకు సంబంధించి కావచ్చు, వీటన్నిటికీ గవర్నర్ కార్పొరేషన్ అటువంటి అన్నీ కూడా ఏర్పాటు చేసి చాలా కాలంగా ఇలా మేము అధికారంలో ఉన్నటువంటి అది ఏర్పాటు చేయలేకపోయినారు. కానీ మా గౌరవ శాసనసభ్యులు ఇటు ఆది శ్రీనివాస్ గారు మున్నూరు కాపులకు సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన సంస్థ ఉండాలి అనేటువంటిది కానీ, ముదిరాజ్ శాసనసభ్యుడు శ్రీహరి గారు కావచ్చు, వీర్లపల్లి శంకర్ గారు రజక సంబంధించిన అంశాల లోపల కావచ్చు, లేదా మరి బీర్ల ఐలయ్య గారు కుర్మా గొల్లకు సంబంధించిన అంశం మీద కావచ్చు, అదేవిధంగా రాజ్ ఠాకూర్ గారు, ఈ విధంగా మేమందరం కూడా ఒక ఆలోచనతోటి ఎన్నికల్లో పెట్టినటువంటి అంశాల మేరకు ఒక్కొక్కరిగా ఎదుర్కొని పోతా ఉన్నాం. అందులో మున్నూరు కాపు సంబంధించి ఇప్పటికే జిల్లాల నుంచి రాష్ట్రం నుంచి అందరూ రిప్రజెంటేషన్ చేశారు. కుల్ల గొర్మ యాదవ్ కూడా చేస్తా ఉన్నారు. అదేవిధంగా ముద్రాలకు సంబంధించి అన్నింటిని కూడా త్వరలో కుల వృత్తులకు ప్రత్యేక ఆధునీకరణమైనటువంటి అంశాలను ఏ విధంగా అలా వృత్తుల్లో ఇంకా సాంకేతిక పరమైనటువంటి అంశాలను జోడించడం ద్వారా జీవనోపాధికి అవకాశాలు పెరుగుతాయో, ఉపాధి అవకాశాలు పెరుగుతాయో దాని కొరకు కూడా ప్రత్యేకమైనటువంటి ఒక అంశాలను చర్చ చేస్తా ఉన్నాం. పూర్తి బడ్జెట్ తీసుకొచ్చే నాటికి వాళ్ళకు కూడా ఒక సమగ్రమైన విధానాన్ని ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది. ఏదో బీసీ బంధు పెట్టినామా, అప్లికేషన్లు వేల లక్షలు తీసుకున్నామా, వాళ్ళతో ఖర్చు చేయించినామా, దాని తర్వాత ఎన్నికల ముందు కంటి తుడుపు తప్పకుండా భవిష్యత్ కాలంలో మేము మేనిఫెస్టోలో పెట్టిన విధంగా, డిక్లరేషన్లో పెట్టిన విధంగా ఆందోళన పడకండి. అరవై డెబ్బై రోజులు కాలే సర్కారు వచ్చి పదేళ్లు కుర్చీలలో కూర్చున్నాడు, నోరు విప్పి అడగలేనటువంటి ఆ పార్టీలో ఇక్కడ మేము ఒకటి తీర్మానము అంశాలు చేస్తూ ఉంటుంటే అనేక సార్లు కాళ్ళడ్డం పెడుతున్నారు. ఆ సదరు శాసనసభ్యుడు ఒక ప్రశ్న అడుగుతాను మీ ద్వారా, మీరు ఎప్పుడైనా మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినప్పుడు అడగండి, బలహీన వర్గాల మంత్రి, బలహీన వర్గాల బిడ్డ అని చెప్పుకునే అర్హత నీకు లేదు. ఎందుకంటే కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో బలహీన వర్గాల రిజర్వేషన్ కార్పొరేషన్ సీట్లో కంటెస్ట్ చేసి ఒక వేరే వ్యక్తి గెలిస్తే అక్కడ ఓడిపోయిన సాధవేని శ్రీనివాస్ కలెక్టర్ గారికి ఆధారాలతో పిటిషన్ ఇస్తే అతను అనర్హుడుగా జిల్లా మెజిస్ట్రేట్ రిజెక్ట్ ఆయన యొక్క సభ్యత్వాన్ని తొలగిస్తే సదరు మంత్రి స్టే చేసి ఇప్పుడు వరకు నడిపిస్తా ఉన్నాడు. అటువంటి మంత్రి ఇలా బలహీన వర్గాల న్యాయం గురించి దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు మాట్లాడితే పొరపాటు. మీ టర్ముల ఏం చేసిరో ఒక్కసారి చూపెట్టండి. నేను బీసీల ఉద్యమకారుడిగా ఎప్పుడు కూడా బీసీల అంశాలకు సంబంధించి బరాబర్ మాట్లాడతాం. నేను కనీసంగా మీ పార్టీ మీ ప్రభుత్వం చేసిన ప్రభుత్వ సొమ్ముతోటి, అది మీ సొంత టీఆర్ఎస్ పార్టీకే చేయలే, ప్రభుత్వ సొమ్ముతో నేను అక్బరుద్దీన్ ఓవైసీ గారు డిమాండ్ చేసినారు. ఆ సకల జనుల సర్వే సభ ముందు ఉంచండి మీకు చేతనైతే. ఆనాడు నీ ప్రభుత్వంలో అధికారం ఉంటే అడిగితే మంత్రి మొత్తం అనుకున్నా కావచ్చు.